హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను వరలక్ష్మివ్రతం పూజ ఎలా చేసుకుంటానో చెప్ చూపిస్తానండి. అంటే ఎక్కువ ఆర్భాటాలుగా అలా ఏం చేసుకోను, అండ్ కలశం కూడా ఏం పెట్టుకోనండి. చాలామంది కలశం పెట్టుకొని చేసుకుంటారు కదా పూజ. మాకైతే కలశం పెట్టుకునే ఆనవాయితీ అయితే లేదు, ఉందో లేదో కానీ నాకైతే తెలియదు. కానీ నేనైతే పెట్టుకోను, అంటే నాకు ఎవరూ చెప్పలేదు మా వారి తరపు వాళ్ళు, అంటే కలశం పెట్టుకొనే చేసుకోవాలి అలా అని చెప్పేసి నాకు పెద్దగా తెలియదండి వాటి గురించి. నాకు తెలిసినట్లు నేనైతే ఇలా ప్రతి ఇయర్ కూడా ఇలానే చేసుకుంటూ ఉంటాను. అంటే అమ్మవారికి అన్ని రకాలు, అంటే నాకు తెలిసినటువంటి నాకు వచ్చినటువంటి పిండి వంటలు అయితే చేసుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటానండి. ఇంకా ప్రసాదంగా అయితే వంటలు అయితే ప్రిపేర్ చేసుకొని నైవేద్యాలు పూజ అయితే సింపుల్గానే చేసుకుంటాను. అండ్ ప్రతి ఇయర్ కూడాను శారీ అయితే తెచ్చుకొని శారీ అమ్మవారి దగ్గర పెట్టుకొని పసుపు కుంకుమ గాజులు అవన్నీ అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ అయితే చేసుకుంటానండి. చాలామంది ఇలానే చేసుకుంటూ ఉంటారు. కొంతమందికి కలసం ఆనవాయితీ ఉంటుందంట. అలాంటి వాళ్ళు అయితేను కలసం పెట్టుకొని అమ్మవారిది కాసులు ఉంటాయి కదండి, రూపులు, అమ్మవారి రూపు అలా అంటూ ఉంటారు కదా, అవైతే పెట్టుకొని పూజ అయితే చేసుకుంటూ ఉంటారంట. అంటే నాకు తెలిసిన వాళ్ళలో కొంతమంది అలా చేస్తూ ఉంటారు కలసం పెట్టుకొని. నేనైతే కలసం అయితే ఏం పెట్టనండి, మామూలుగానే ఇలా పూజ అయితే చేసుకుంటాను. ఎలా పూజ చేసుకున్నాను, ఏమేమి ప్రసాదాలు ప్రిపేర్ చేశాను అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. ఇంకా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ చాలా money saving ideas అయితే ఉన్నాయండి. అంటే మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము డబ్బులు దాచుకోవాలి అనుకున్న వాళ్ళకి చాలా money saving ideas అయితే ఉన్నాయి. అండ్ మనీ సేవింగ్ ఐడియాస్తో పాటు దాచుకున్న డబ్బులు రెట్టింపు చేసుకోవాలంటే స్కీమ్స్లో కట్టాలి కదండి. అలాంటి మంచి మంచి స్కీమ్స్ గురించి అయితే మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయండి. మన ఛానల్లో అన్నీ కూడాను మనీకి సంబంధించిన వీడియోస్ అయితే ఉంటాయి. అంటే డబ్బులు ఎలా సేవింగ్స్ చేసుకోవాలి అండ్ సేవ్ చేసుకున్న డబ్బుల్ని మనం రెట్టింపు ఎలా చేసుకోవాలి అనే వీడియోసే ఉంటాయండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. అంటే monthly money saving ideas and yearly money saving ideas videos అయితే ఉంటాయండి. చక్కగా డబ్బులు దాచుకోవాలనుకుంటున్న వాళ్ళకి, అలా సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళైతేను చక్కగా ఆ money saving ideas videos అయితే చూసి చక్కగా సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చండి. అండ్ దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవాలంటే స్కీమ్స్లో కట్టాలని చెప్పాను కదా, ఆ స్కీమ్స్ కూడాను పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అండ్ అలానే గోల్డ్ స్కీమ్స్ గురించి వీడియోస్ అయితే ఉన్నాయండి. పోస్ట్ ఆఫీస్లోని చాలా మంచి మంచి స్కీమ్స్ ఉన్నాయి. ఆ స్కీమ్స్ గురించి అన్నిటి గురించి మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫస్ట్ టైం మనకి ఎవరన్నా ఈ వీడియో కనుక చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లో ఆ వీడియోస్ కూడా ఉంటాయి, చూడండి. ఇంకా ఈ వీడియోలో అయితే నేను వరలక్ష్మివ్రతం పూజ ఎలా చేసుకుంటానో చెప్తానని చెప్పాను కదా. ఇంకా మార్నింగ్ అయితే ఉదయాన్నే ఫోర్ థర్టీ కల్లా లేచానండి. ఫోర్ థర్టీ కల్లా లేచి ఇంకా పనులు అయితే బిగించేశాను. ఫోర్ థర్టీకి బిగించేస్తే కానీ నాకు నైన్ థర్టీ ఆ టైంలో అయితే పూజ అయితే కంప్లీట్ అయిందండి. అంటే కొన్ని పనులు ముందు రోజు నైటే చేసుకున్నాను. అంటే ముగ్గు వేసుకోవటము అవైతే ముందు రోజు నైటే చేసుకున్నాను. అంటే గురువారం నైటే ముగ్గు అది వేసుకున్నాను. ముగ్గులో కలర్స్ కూడా వేసుకున్నానండి. అంటే న్యూ ఇయర్కి తెచ్చిన కలర్స్ ఉన్నాయి నా దగ్గర, ఇంకా వాటినే ఇలా ఫ్రైడేస్ అప్పుడు అండ్ ఫెస్టివల్స్ అప్పుడు ఇలా అయితే వేస్తూ ఉంటాను. మన వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది, అంటే రోజు మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఫెస్టివల్స్ అప్పుడు మట్టుకి నేను ముగ్గు అయితే మట్టుకి కొంచెం స్పెషల్గానే వేసుకుంటూ ఉంటాను. అంటే ఇంటి ముందు కొంచెం కలగా ఉంటుంది కదండి ముగ్గు అలా వేసుకుంటూ ఉంటే. అండ్ ముగ్గు అయితే బియ్య పిండితో వేసానండి. ముగ్గు పిండి అయితే లేదు ఇంట్లో, ఇంకా బియ్య పిండి ఉంటే ఆ బియ్య పిండితో అయితే వేసాను ముగ్గు. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ముగ్గు వేసి ఇంకా ముగ్గులో కలర్స్ అయితే వేసేసేసాను. ఇంకా నైట్ ఆ ముగ్గు పని చూసుకొని తర్వాత గిన్నెలు కూడా తోమేసుకున్నానండి. నైటే గిన్నెలు తోమేసేసుకొని గ్యాస్ స్టవ్ కూడా నైటే క్లీన్ చేసుకున్నాను. అంటే ఫ్రైడే క్లీన్ చేయకూడదు కదా, అందుకని చెప్పి గురువారం నైటే గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ శుక్రవారం మార్నింగ్ ఈరోజు అయితేను ఉదయాన్నే నాలుగింటికి నాలుగున్నర ఆ టయానికి అయితే లేచానండి. లేచి ఇంకా ఫస్ట్ అయితే ఇల్లు జిమ్మేసేసుకొని ఇల్లు తుడిచేసేసుకున్నాను. ఇల్లు తుడిచేసేసుకున్న తర్వాత ఇంకా గ్యాస్ స్టవ్కి అయితే పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని ఇంకా పొంగల్ చేద్దామని చెప్పేసి పొంగల్కి పాలు అది పోసుకున్నాను. అండ్ ఇంకా గారెలు వేద్దామని చెప్పేసి గారెలకైతే పిండి మిక్సీలో అయితే వేసాను. ఇంక ఈలోపు ఆయిల్ అయితే హీట్ అవుతూ ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా అవి రెండు పొయ్యి మీద అయితే ఉంచి పీట అయితే క్లీన్ చేసుకొని పీటకైతే గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. అమ్మవారి పటాన్ని ఆ పీట మీద అయితే పెట్టుకొని పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. దేవుడి దగ్గర ఉపయోగించే అన్నీ కూడాను గంధము కుంకుమ బొట్లే పెడతానండి నేను. ఇంక ఇలా గ్యాస్ స్టవ్ దగ్గర అండ్ మనము ప్రసాదాలు ప్రిపేర్ చేసుకుంటాం కదండి, ఆ బౌల్స్కి వాటన్నిటికీ కూడాను పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటూ ఉంటాను. అండ్ గడపలకు కూడాను పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. గడప కూడాను పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని బియ్య పిండితో ఇంకా ముగ్గు అయితే వేసుకున్నాను గడపకు కూడాను. గారెలు అయితే ఇలా అయితే వేసుకున్నానండి. ఫస్ట్ అయితే కొన్ని గారెలు అయితే వేసాను, మళ్ళీ పూజకి లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే కొన్ని గారెలు అయితే వేసేసేసుకున్నాను. ఒక ఆరు గారెలు అలా అయితే తీసుకున్నాను అమ్మవారికి పెడదామని చెప్పేసేసి. ఇంక ఈ లోపు ఆ గారెలు అయితే అవుతూ ఉంటాయి కదా, సిమ్లో అయితే పెట్టాను గారెలు. ఇంకా అండ్ పొంగల్ కూడాను పాలు అయితే పొయ్యి మీద అయితే పెట్టాను కదా, అవైతే ఉడుకుతూ ఉంటాయి. ఇంక ఈ లోపు అయితేను ఇవైతేను ముందు రోజు నైటే క్లీన్ చేసుకున్నానండి వీటిని కూడాను. ఇవి సిల్వర్వి ముందు రోజు నైటే కోల్గేట్ ఉంటుంది కదండి పేస్ట్, ఆ పేస్ట్ పెట్టి అయితే క్లీన్ చేసుకున్నానండి. చాలా ఈజీగా అయితే వస్తుంది పేస్ట్ పెట్టి క్లీన్ చేసుకుంటే. ఎవరన్నా తెలియని వాళ్ళు ఈ టిప్ అయితే యూస్ చేసుకోవచ్చు. అంతకుముందు అయితే రూప్ మెరీ అని అది ఉండేది కదండి, అదైతే యూస్ చేసేదాన్ని.
అదైతే ఇంకా ఈజీగా పోయేది, జిడ్డు అండ్ బ్లాక్ షేడ్ ఈజీగా పోయేది రూప్మెరీ అయితే. కానీ దాంట్లో కెమికల్స్ అవి కలుస్తూ ఉంటాయంట, అందుకని చెప్పేసి. అది కాక అది కాస్ట్ కూడా ఎక్కువేనండి. ఇదైతేను కోల్గేట్ పేస్ట్ అయితేను టెన్ రూపీస్ పేస్ట్ తెచ్చుకున్నాను అనుకోండి, టూ టైమ్స్ అయితే నేను వాష్ చేసుకోవచ్చు. ఇవి ఇవి సిల్వర్ ఐటమ్స్ అనేటివి నా దగ్గర తక్కువే ఉన్నాయిలేండి, వెండి ఇవే నా దగ్గర ఉన్నాయి. ఇంకా వీటన్నిటికీ కూడాను గంధమను కుంకుమ బొట్లు అయితే పెట్టేసేసుకొని ఇంకా గారెలు అయితే ఒక సిక్స్ గారెలు అయితే వేసుకున్నానని చెప్పాను కదా. ఈ ఆరు గారెలు కూడాను ఒక బౌల్లో అయితే వేసేసేసుకున్నాను. ఇలా అయిపోయింది అయిపోయినట్లుగా బౌల్స్లోకి అయితే వేసుకుంటూ ఉన్నానండి. ఇంకా ఈలోపు ఒక ఒకవైపు ప్రసాదాలు ప్రిపేర్ చేస్తూ ఉన్నాను, ఇంకొక వైపు అమ్మవారికి పూజకి అలంకరణ అవి చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా ఇందాకడ పీటకి గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను కదా, ఇంకా ఆ పీట అయితేను అమ్మవారి పటం అయితే పెట్టేశానండి ఆ పీట మీద. అండ్ ఇంకొక ప్లేట్లో అయితేను అమ్మవారిది చిన్నది నా దగ్గర ఐడల్ ఉంది, అంటే అమ్మవారిది చిన్నది విగ్రహం లాంటిది అయితే ఉంది. ఇంకా దానికైతే నేను గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంకా అది ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా ఆ అష్టోత్తరం చదువుదామని చెప్పి అనుకున్నానండి ఈరోజు. అష్టోత్తరం అయితే చదువుకున్నాను. చాలా సింపుల్గానే చేసుకుంటాను పూజ. అంటే రోజువారీ పూజ ఎలా చేసుకుంటాం మనము, నిత్య దీపారాధన అంటారు కదా, అది ఎలా చేసుకుంటాము, ఈ వరలక్ష్మి వ్రతాలు కానీ ఇవన్నీ కూడా అలానే చేసుకుంటాను నేను. అంటే నాకు తెలుసు నాకు తెలిసినంత వాటికి ఇలానే చేసుకుంటూ ఉంటానండి. చెప్పేవాళ్ళు కూడా నాకు పెద్దగా ఎవరు లేరు. అంటే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి, హస్బెండ్ తరపు వాళ్ళు కానీ అలా ఎవరు పెద్దగా చెప్పరు నాకు ఈ పూజల గురించి. నేనే తెలుసుకొని నాకు తెలిసిన విధానంలో నేను చేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ గణపతిని అయితే చేసుకుంటున్నానండి పసుపుతో. ముందు గణపతికి పూజ చేసుకుంటాం కదా మనం ఏ పూజ చేసుకున్నా కానీ, అందుకని చెప్పేసి ఇంకా పసుపుతో అయితే కొంచెం రోజ్ వాటర్ అయితే వేసుకొని కొంచెం నార్మల్ వాటర్ కూడా వేసుకొని ఇంకా అలా పసుపుతో గణపతిని అయితే చేసుకొని ఇంకా అదో పక్కన అయితే పెట్టుకున్నానండి. ఒకవైపు ఇలా ఇవి అన్నీ సర్దుకుంటూ ఉన్నాను, ఇంకొక వైపు ఏమో ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఏదైనా కానీ నేనే చేసుకోవాలి ఇంట్లో అన్ని పనులు కూడాను. పిల్లలు చిన్నపిల్లలే కదండి, వాళ్ళకేం తెలుసు. అప్పటికి వాళ్ళు కొంచెం కొంచెం హెల్ప్ అలా చేస్తూ ఉంటారు, చిన్న చిన్నవి ఏదైనా అందిస్తూ ఉంటారు. మా వారు ఉన్నప్పుడు మా వారు చేస్తూ ఉంటారు హెల్ప్ అనేది. మా వారు కూడా డ్యూటీకి అయితే వెళ్ళారు. ఇంకా హడావిడిగా చేసేసుకున్నాను, సింపుల్గానే చేసుకున్నాను. ప్రసాదాలు కూడాను ఒక ఫోర్ ఐటమ్సే చేశానండి. అంటే పొంగలి అండ్ గారెలు, ఇంకా పులిహోర, పానకం అయితే చేసుకున్నాను. ఈ ఫోర్ ఐటమ్స్ చేసుకున్నాను. అండ్ కొబ్బరికాయ అయితే కొట్టానండి. ఇంకా కొబ్బరికాయతో కలిపి ఒక ఫైవ్ ఐటమ్స్ లాగైతే అయినాయి. ఫ్రూట్స్ కూడా లేవండి ఇంట్లో, మా వారు డ్యూటీకి వెళ్ళారని చెప్పాను కదా. ఫ్లవర్స్ కూడా ఇల్లంబటి వస్తే తీసుకున్నాను. అవి కూడాను చామంతి పూలు, గులాబీ పూలు అవి ఉంటాయి కదా, అవి ఒక కవర్ అయితే తీసుకున్నాను.
అంటే ప్లానింగ్ అయితే ఏం లేదు ఈరోజు చేసుకోవాలని చెప్పేసి, మళ్ళీ నెక్స్ట్ వీక్కి కుదిరిద్దో కుదరద్దో అని చెప్పేసి చేసేసేసుకున్నానండి. ఇంక ఈ వారం అయితేను పౌర్ణమి ముందు చేసుకుంటే మంచిదంట కదా. ఒకవేళ నెక్స్ట్ వీక్ కుదరకపోతే ఆ తర్వాత వారము, అంటే ఇది మామూలుగా అయితే రెండో శుక్రవారం కదా, ఎప్పుడు కూడాను శ్రావణ శుక్రవారము రెండో శుక్రవారమే వస్తుంది కదండి. ఈసారి శ్రావణ శుక్రవారం మూడో శుక్రవారం వచ్చిందంట. ఇంకొకవేళ నాకు మూడో శుక్రవారం చేసుకోవటానికి కుదరకపోతే మళ్ళీ నాలుగో శుక్రవారం చేసుకోవాలి. నాలుగో శుక్రవారానికి పౌర్ణమి అయితే అయిపోతుంది కదండి. అంటే పౌర్ణమి ముందు చేసుకోవాలంట వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళు. ఇలా ఒక పక్క దేవుడి అన్నీ కూడాను సర్దుకుంటూ ఉన్నాను. అంటే అమ్మవారికి పూలు అండ్ గణపతిని చేసుకోవటం అలా చేస్తూ ఉన్నాను. ఒకవైపు ఏమో ఇలా ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. పొంగల్ అయితే మేము ఆర్గానిక్ బెల్లం అయితే యూజ్ చేస్తామండి. ఆ బెల్లానికి అంటే వేడి మీద వేయకూడదు, కొంచెం చల్లారిన తర్వాత వేస్తాను బెల్లం అనేది. కొన్ని కొన్ని బెల్లాలు కూడాను వేడి మీద వేస్తే పాలు ఇరిగిపోయినట్లు అలా వస్తూ ఉంటాయి కదండి. ఎవరన్నా ఈ టిప్ కనుక తెలియకపోతే యూజ్ అవుతుందని చెప్పేసి చెప్తున్నాను. కొంచెం చల్లారిన తర్వాత, అంటే అన్నము పాలల్లో బాగా ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఆపేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత బెల్లం అయితే వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ కూడాను. ఇంకా తర్వాత పానకం కూడా చేశానండి. మిరియాలను బెల్లం వేసేసి పానకం అయితే చేసేసేసాను. ఇంకా నేను ప్రిపేర్ చేసుకున్న ప్రసాదాలన్నీ కూడాను వన్ బై వన్ అన్నీ కూడాను ఇంకా స్టూల్ మీద పీట మీద అయితే పెట్టేసేసుకున్నాను. ఇంకా శారీ అయితే తెచ్చుకున్నానని చెప్పాను కదా, ఇంకా శారీ అయితే అమ్మవారి దగ్గర అయితే ఒక ప్లేట్లో అయితే ఆ శారీ పెట్టుకొని కొంచెం పసుపు, కుంకుమ అండ్ గాజులు, ఫ్లవర్స్ అవి అయితే పెట్టుకున్నానండి అమ్మవారి దగ్గర. ప్రతి ఇయర్ కూడాను ఇలానే చేసుకుంటూ ఉంటాను. ఇంకా పిల్లల్ని కూడాను పూజ దగ్గర అయితే కూర్చోపెట్టి ఇంకా ముగ్గురం కలిసి పూజ అయితే చేసుకున్నామండి. అమ్మవారి అష్టోత్తరం ఉంటుంది కదండి, శతనామావళి, అవైతే చదువుకుంటూ పూజ అయితే చేసుకున్నాను. పిల్లల చేత కూడా చదివించాను అవి.
గోవింద గోవింద ఓం నమః శివాయ.
గోవింద గోవింద ఓం నమః శివాయ.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
గం గణపతియే నమః.
గం గణపతయే నమః.
జై హనుమాన్, జై శ్రీరామ్.
జై హనుమాన్, జై శ్రీరామ్.
నేను చదివేటప్పుడే వాళ్ళని కూడా పలకమన్నాను, వాళ్ళు కూడా అలానే పలుకుతూ ఉన్నారు. ఇంకా అలా ముగ్గురం కలిసి పూజ అయితే చేసుకున్నాము. ఆ సిల్వర్వి ఫ్లవర్స్ ఉంటాయి కదా, వాటితో అయితే అష్టోత్తరం అయితే చదువుకుంటూ పూజ అయితే చేసుకున్నాను. అవి ఒక నూట ఎనిమిది వస్తాయి కదండి ఆ ఫ్లవర్స్, అండ్ శతనామావళి కూడా నూట ఎనిమిది ఉంటాయి కదా. అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫ్లవర్ అలా వేసుకుంటూ చదువుకుంటూ పూజ అయితే చేసుకున్నామండి. మీరు ఎలా చేసుకుంటారు? మీరు కలసం పెట్టుకొని చేసుకుంటారా లేదనుకుంటే ఇలానే చేసుకుంటారా అనేది కామెంట్ చేయండి. అండ్ వరలక్ష్మి వ్రతం కథ కూడా ఉంటుందంట.
నేనైతే
ఇలా అష్టోత్తర శతనామావళి అండ్ ఇంకా అమ్మవారిది లలిత సహస్రనామాలు అవి చదువుకుంటూ పూజ అయితే చేసుకుంటానండి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజైతేను. ఇంక ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. మీరు ఎలా చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి.
మా అమ్మ
తరపు వాళ్ళు ఎక్కువ పూజలు అవి చేస్తూ ఉంటారంటే నా పుట్టింటి తరపు వాళ్ళే చెప్తారు నాకు ఇవన్నీ కూడాను. వాళ్ళ దగ్గరే తెలుసుకున్నాను నేను ఈ పూజలన్నీ కూడాను. ఇంకా మా వారి తరపు వాళ్ళు అయితే నాకు పెద్దగా ఏమీ చెప్పరు ఇవన్నీ కూడాను.
మా
అమ్మ వాళ్ళు కానీ మా అమ్మమ్మ వాళ్ళు కానీ ఎక్కువ పూజలు ఎక్కువ చేస్తూ ఉంటుందండి.
ఎక్కువ.
నేనైతే ఒకటే అనుకుంటూ ఉంటానండి, మనం మనస్ఫూర్తిగా చేసుకోవాలి పూజ. అంటే ఆర్భాటాలుగా ఆడంబరాలుగా అలా చేసుకోవాల్సిన అవసరం లేదు. మనస్ఫూర్తిగా సింపుల్గా చేసుకున్నా కానీ చాలు. ఇలా అమ్మవారి శతనామావళి చదువుకుంటూ పూజ అయితే చేసుకున్నామండి. ఇలా ఫ్లవర్స్ అయితే వేసుకుంటూ ఇంక ఇలా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే చేసామండి. వీడియో నచ్చిందా? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి Pooja videos and recipes and మనీకి సంబంధించిన వీడియోస్, అంటే డబ్బులు దాచుకోవాలనుకుంటున్న వాళ్ళకి చాలా money saving ideas అయితే వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి వీడియోస్ అన్నీ కూడా. శ్రీమాత్రే నమః. Thanks for watching.